బలంగానే ఉన్న అనుకోండి బలహీన ఎలా కనబడతారు లోహు కనబడతారు డబ్బు బాగా ఉందనుకోండి చెప్పండి డబ్బు లేని లోహు కనబడతారు ఇంకా ఏం చెప్తున్నాడు ఇలాంటివన్నీ మాట్లాడుకుంటూ పోతే వ్యక్తుల మధ్య బలత్కారాలు ఉన్నాయి తెల్లోడికి నల్లోడంటే లోకవా డబ్బు ఉన్నవాడికి డబ్బులు వినోడంటే లోకువా ఎత్తుకున్నవాడికి పుట్టాడు అంటే పెద్ద కులవాడికి చిన్న కులం వాడంటే లోకువా ఇది ఎలాగైనా ఉంటుంది అంటే ఎలాగైనా ఉంటుంది మీరు ఎంత వాకింగ్ చెప్పండి మనోలేనా అంటారు మీరెంత మాట్లాడండి ప్రాపర్టీలు మాట్లాడుకుంటారు మీరు ఎంత మాట్లాడండి బ్యూటీ మాట్లాడుకుంటారు మీరెంత మాట్లాడండి అది ఒక రకమైన యాటిట్యూడ్ ఉంటుందండి అందుకే ఎదుటి వ్యక్తిని ఎలా చూస్తున్నారంటే ఆ నవహు దినాల్లో భూమి రకరకాల బలత్కారాలతో నిండిపోయింది దేవుని దృష్టికి పూర్తిగా చెడిపోయింది దేవుని దృష్టికి ఏమాత్రం నచ్చని వికారమైన పరిస్థితుల్లోకి దిగజారిపోయింది బాగాలేదు తెల్లడిని నల్లోని లోకు కడుతున్నాడు పెద్దోడు చిన్నోడు లోకు కడుతున్నాడు బలవంతుడు బలహీనత దోచుకుంటున్నాడు డబ్బున్నవాడు డబ్బులేనివాడు లోకు కడుతున్నాడు బలత్కారంతో నిండిపోయింది ఎక్కడికక్కడే సమాజం కుప్పల తెప్పలగా అన్యాయానికి గురైంది దేవుడు చూశాడు చూసి ఏం చేశాడు ఎక్కడ అన్యాయం ఎక్కడ బలత్కారం పెరుగుతుందో ఎక్కడ పనికి మాలిన సోకులు సరదాలు ఎక్కువ అవుతాయో ఏం చేస్తాడు చెప్పండి తూడు ఒక ఇంటర్నేషనల్ న్యూస్ తిరుగుతుంది చూసారా లాస్ ఏంజల్స్ హాలీవుడ్ ఆఫ్నెక్కర్లా ఏటా అంటారా వాటిని ఇక్కడ వేసుకుంటారు కదండి ఇక్కడ వరకు వేసుకుంది ఇలా మైక్ స్పీకర్ మైక్ ఒకటి తీసుకుంది ఆడొక స్పీకర్ అక్కడ ఉన్నాడు ఆడొక్కడ నడిపించే యాంకర్ ఉన్నాడు క్వశ్చన్ చేశాడు మన లాస్ ఏంజల్స్ కోసం మన హాలీవుడ్ కోసం కితాబ్ మీరు ఏమి ఇస్తారు మీరు స్టార్డ్ అమ్మని యాక్టర్ మీరు చెప్పండి అని ఆవిడని అడిగితే పొట్టు పరికినీ వేసుకున్నట్లు వేసుకుని ప పరికినీ అంటారు ఏదో అంటారు ఎవడమ్మా అది వేసుకుని తయారైపోయి స్కిన్ ఫిట్ వేసుకుని వచ్చి నిలబడి ఈ కదా సీవ్లెస్ చూపించుకుంటూ ఒంకరొంకరు తిరిగిపోయి ఏమందంటే లాస్ ఏంజల్స్ ఎంత గొప్పదంటే మన హాలీవుడ్ ఎంత గొప్పదంటే దేవుడు అవసరం లేని సిటీ ఇది అంతే ఈ సిటీతో దేవుడికి పని లేదు ఈ సిటీలో దేవుడు ఉండలేడు మన లాస్ ఏంజల్స్ ఎంత అంటే దేవుడినే అవసరం లేదన్నంత గొప్ప సిటీ మంది వెలసెలని సిటీ అందంతే ఎదుటి వాళ్ళని తక్కువ చేశారు మిగిలిన పట్టణాలు తక్కువ చేసి మాట్లాడారు వాళ్ళ అందం సందం డబ్బు ఎక్కువైపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు లాస్ ఏంజల్స్కి ఎంత లాస్ వచ్చిందో చూస్తున్నాను ఇప్పుడు తాగలాడిపోయింది మొత్తం అంతా అసలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయండి వాళ్ళకి ఎంత సెక్యూరిటీ ఉంటుందో లాస్ ఏంజల్స్ అది పర్వతాల మీద కట్టబడ్డ మహాపట్నం హాలీవుడ్ హాలీవుడ్ తగలడిపోయింది పెట్టల్లా కాలిపోయిన ఇల్లులన్నీ బొగ్గుమనయిపోయినాయి బ్యూటీ చేసుకునే ఆ షాప్స్ లేవు లగ్జరీ హౌసెస్ లేవు లగ్జరీ కార్లు లేవు ఏమి లేవు బూడిది మిగిలింది మీరు దేవుని మైండ్ ఎప్పుడు గమనించండి ఎక్కడ మనుషుడు పెట్టురేగుతాడో అక్కడ తొడవడం ప్రారంభిస్తాడు ఎక్కడ మనుషుడు దేవుణ్ణి ఎక్కిరిచ్చే పనులు చేస్తాడు అక్కడ దేవుడు మడతెట్టడం స్టార్ట్ చేస్తాడు ఆది కాండం కూడా అది ప్రారంభమవుతుంది మానవుడు అన్నవాడు బలత్కారంతో నిండిపోయింది భూలోకము బలత్కారంతో నిండిపోయింది భూలోకము బలత్కారంతో నిండిపోయింది ఏం బలత్కారం మంచి చెడు పెద్ద చిన్న తేడా ఒక పద్ధతి పెళ్ళిళ్ళు ఏమీ లేవు ఎవడికి వాడే ఇష్టం వచ్చినాడు కుక్కలకి మనుషులకి జంతువులకి మనుషులకి తేడా లేకుండా వావి వలసలు లేకుండా మారిపోయింది దేవుడు చూశాడు అలా చూశాడు వాతావరణాన్ని మరి ఆ న్యూస్ ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ ఒకవేళ నిజమైతే దేవుడికి మహిమ కలుగు కాక ఒకవేళ అబద్ధమైతే అలాంటివి జరుగును గాక లాస్ ఏంజల్స్ అంతా తగలడిపోయిందట ఒక పాస్ట్ గారి ఇల్లు తప్ప అది నిజమైతే దేవునికి మహిమ కాక ఆ వీడియోలు వస్తున్నాయిగా మొత్తం తగలడిపోయింది మొత్తం బొగ్గుంది ఆ ఇల్లుకి మాత్రం బూడిది కూడా పట్టలేదండి సేమ్ మీరు ఆ థాట్లో పెట్టుకోండి మొత్తం జలప్రళయం వచ్చేస్తుంది జలప్రళయం అంతా కంపుతుంది బలత్కారం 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 ఎక్కడ చూసినా పెద్ద చిన్న న్యాయము తీర్పు ఏమీ లేవు దేవుడు భూలోకాన్ని చూశాడు అలా జూమ్ చేసి కేంద్రీకరించాడు తలుక్కి మనకు అబ్బాయి మేరసాడు ఫ్యామిలీ అంతా బాగున్నారు ఎవరు చెప్పండి నా నువ్వు ఒక్కడే బయటికి రా మొత్తం తుడిచేస్తున్నాను ఇప్పుడు నేను అడుగుతున్నాను నావోహో ఒక్కడనే బయటికి తీయడానికి కారణం ఏంటి మిగిలిన లోకాన్ని తుడిచేయడానికి కారణం ఏంటి చెప్పాలి డైరెక్ట్ ఆన్సర్ డైరెక్ట్ క్వశ్చన్ చెప్ప నావోహో ఒక్కడనే బయటికి తీయడానికి కారణం ఏంటి మిగిలిన వారు తుడిచేయడానికి కారణం ఏంటి ఈ ఓడ్ మర్చిపోకండి చివరి వరకు కారణం ఏంటో తెలుసా నీతి న్యాయం నువ్వు నీతిమంతుడువై ఉన్నావు అదొకటే కారణం